ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వరి తర్వాత ఎక్కువగా రైతులు ఈ పత్తిని సాగు చేస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వర్షాధారంతో సంబంధం లేకుండా రైతులకు పత్తి మాత్రమే వరాలు కురిపిస్తుంది. అలానే వర్షాలు అధికంగా కురిసాయంటే నష్టాల బాటలో కూడా ఈ పత్తి పంట ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కాకినాడ జిల్లాకు సంబంధించి అనేక ప్రాంతాలలో ఈ అంతర పంటలో భాగంగా ఈ వరి వేసే ముందు కానీ వరి వేసిన అనంతరం కూడా అనేక మంది ఈ పత్తి పంట పండిస్తూ ఉంటారు. ఎందుకంటే పూర్తిగా వర్షాధారంతో సంబంధం లేకుండా ఈ పత్తి అనేది ఎందుకంటే కాసులు కురిపిస్తుంది రైతాంగానికి అని చెప్పుకోవచ్చు. వేలాది ఎకరాల్లో ఈ ఈ ఈ పత్తి పంట అనేది కాకినాడ రూరల్ ప్రాంతం కావచ్చు, ముఖ్యంగా ఇటు తుని నియోజకవర్గం కావచ్చు, ప్రత్తిపాడు నియోజకవర్గం కావచ్చు, పిఠాపురం, ఇలా ఏదైతే ఈ రూరల్ ప్రాంతాలన్నీ కూడా ఎక్కువగా పంతిని పత్తి పండిస్తుంటారు. ప్రస్తుతం మనకి పత్తి అయితే చేతికి వచ్చిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూసే ప్రయత్నం మనం ఒకసారి చేద్దాం. దాదాపుగా ఇది మనం ఒక ఒరిజినల్ పత్తిగా చెప్పుకోవచ్చు. ఈ చూస్తున్న విజువల్స్లో ఏదైతే ఉందో వీటిని మనం కోసి వీటిని కేజీల లెక్కన అంటే ఎక్కువగా వస్తే టన్నుల మీద కూడా అమ్మకాలు జరుపుతూ ఉంటారు. ప్రస్తుతం కాసులు కురిపిస్తున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. దాదాపు వేల ఎకరాల్లో పత్తి అంతా కూడా సిద్ధమైన పరిస్థితి ఉంది. వీటి ప్రత్యేకించి కూలీలు కూడా ఈ ప్రాంతానికి చేరుకుంటారు. దాదాపు అంటే సగం మాత్రమే పత్తి వచ్చిన పరిస్థితి ఉంది. మిగతా కూడా పూర్తి స్థాయిలో పత్తి చేతికి వచ్చిందంటే అనంతరము ఈ రైతాంగం అనేది పూర్తిగా కూడా వీటిని ఇతర ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున ఈ పత్తి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే పరమపావన కార్తీక మాసం ఏదైతే కార్తీక మాసం పుణ్యకాలం కావడంతో ఈ పత్తి ద్వారా పూజకు సంబంధించిన ఒత్తులు లక్షలాదిగా దివ్యజ్యోతులు దివ్యక్షేత్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశంలో వెలుగుతాయి. కాబట్టి పత్తి ద్వారా కూడా అనేక ఈ ఒత్తులనే తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రస్తుతం లాభాల బాటలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రైతులకు పత్తి సిర్లు కురిపిస్తుందని చెప్పుకోవచ్చు ప్రధానంగా. ఎందుకంటే వర్షాధారం కూడా ఈ ఏడాది పూర్తిగా అంతంత మాత్రం కాదు, కనీసం అంటే కనీసం వర్షాలు కూడా లేని పరిస్థితి నెలకొంది. వర్షాలతో సంబంధం లేకుండా పత్తి పండుతుంది. కాబట్టి ప్రస్తుతం అయితే ఈ పత్తి పంటకు ఎటువంటి ఇబ్బంది డోకా లేకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పత్తి సిర్లు కురిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఓకే, ఎలా ఉంది పత్తి పంట, ఎలా సాగుతోంది ఈ ఏడాది?
పర్లేదు.
క్లోజ్.
వర్షాలు లేకపోయినా పర్లేదండి.
వర్షాలతో సంబంధం లేకుండా పత్తి పంట పండుతుంది కదా, ఎలా ఎలా పండుతుంది ఈ ప్రాంతంలో ఏంటి?
ఆ! పడుతది. ఈ సంవత్సరం పర్లేదండి వర్షాలు లేక. ఇక్కడ బా పండాయి అంటే కొన్ని బా పండినాయి.
ఈ ప్రాంతంలో ఎలా ఉంది?
ఈ ప్రాంతం పర్లేదు.
లాభాల బాటలో ఉన్నట్టేనా దాదాపుగా?
హ్మ్. పర్వాలేదండి.
అంటే ఎకరాకి ఎంతవరకు ఈ పత్తి పోస్తూ ఉంటుంది? ఎన్ని టన్నులు అమ్మకాలు జరుపుతూ ఉంటారు అంచనాగా?
ఒక ఎకరానికొచ్చి పదిహేను బోర్ల దాకా వచ్చాయండి.
బోర్ అంటే
యాభై కేజీలు. అంటే ఏడు వందల యాభై కేజీలు వచ్చింది.
ఒక ఎకరాకి.
ఆ! ఒక ఎకరాకి.
ఆహా, అంటే ఒక ట్రిప్పేనా ఈ పత్తి పండుతుంది?
ఆ! ఒక ట్రిప్ అండి ఇంకా అయిపోయి ఎండిపోయాయండి. ఆ వర్షాలు లేక ఇంకా ఎండిపో ఆ!
కొంచెం
ఇంక ఎండిపోయి ఎండిపోయి.
అంటే వర్షాలతో సంబంధం లేకుండా పత్తి పండుతుంది అంటారు కదా, అసలు ఏంటిది?
ఆ! పర్లేదండి వర్షాలు లేకపోయినా.
అయితే ఈ ఏడాది పత్తి రైతులు లాభాలు ఉన్నట్టేనా
హ్మ్. పర్వాలేదండి.
గతంతో పోల్చుకుంటే?
ఆ! గతంతో పోల్చుకుంటే పర్లేదు.
సూర్యప్రకాష్, న్యూస్ ఎయిటీన్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి.